ఎవరి కొరకు చనిపోయాడట యేసు ప్రభు వారు? భక్తిహీనుల కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చనిపోయాడని బైబిల్ తెలియజేస్తా ఉంది. వారు చెడిపోయినటువంటి వారు, అసహ్యమైనటువంటి కార్యాలు చేసేటటువంటి వారి కొరకు, తప్పుడు పనులు చేస్తున్నటువంటి వారి కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చనిపోయాడు. నీతిమంతుల కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోతే చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. యేసు ప్రభువారు ఎంత గొప్పవాడండి. చాలామంది పరీక్షించి పరీక్షించి ఇస్తూ ఉంటారు. ఏంటంటే, నేను ఫలానా వ్యక్తికి సహాయం చేయాలనుకుంటున్నా, ఆ వ్యక్తి మంచోడేనా? ఫలానా వ్యక్తికి నేను సహాయం చేయాలనుకుంటున్నా, ఫలానా వ్యక్తితో ఉండాలి అనుకుంటున్నా, ఫలానా వ్యక్తితో నేను తిరగాలి అనుకుంటున్నా, ఫలానా వ్యక్తితో నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నా, ఫలానా వ్యక్తితో నేను కలిసి పని చేయాలనుకుంటున్నా అని మంచి వ్యక్తులను మాత్రమే ఏరి కోరి ఏరి కోరి ఏరి కోరి సహవాసం చేస్తూ ఉంటారు. మనుషులందరూ కూడా అదే చేస్తూ ఉంటారు. ఈ భూమి మీద మంచి వ్యక్తులు ఎవరు అని గనక మనం చూస్తే, ఈ భూమి మీద ఎవ్వరు కూడా మంచి వ్యక్తులుగా, నీతిమంతులుగా, పవిత్రులుగా, తప్పు లేనటువంటి వ్యక్తులంటూ ఎవ్వరు కూడా ఈ భూమి మీద లేరు. ఒకవేళ చనిపోతే, లేకపోతే ఏదైనా సహాయం చేయాలంటే మంచివారు కొరకు సహాయం చేస్తూ ఉంటారు. ఒకవేళ మంచివాడు గనక అయితే, మనస్సుకు నచ్చిన వాడు గనక అయితే, ఆ మనస్సుకు నచ్చినటువంటి వాడికి ప్రాణాపాయ పరిస్థితి గనక ఉంటే ఒకవేళ ఆ మంచివారి కొరకు చనిపోవచ్చేమో. సహజంగా అయితే రారు, కానీ వస్తే రావచ్చేమో. కానీ ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఎవరి కోసం వచ్చారో తెలుసా? మంచివారి కొరకు తన ప్రాణాన్ని పెట్టలేదటండి. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి, నువ్వు మంచివాడివి గనక అయితే యేసు ప్రభు వారితో నీకు ఉండవలసినటువంటి అవసరత నీకు లేదు. ఏంటి? నువ్వు మంచివాడివి గనక అయితే, నువ్వు నీతిమంతుడు గనక అయితే, నువ్వు పుట్టిన దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు గనక నువ్వు ఒక మంచి వ్యక్తిగా బ్రతుకుతూ 10 మందికి సహాయం చేసేటటువంటి వ్యక్తివి గనక అయితే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారితో నీకు ఎలాంటి సహవాసం చేయకపోయినా పర్వాలేదు అని చెప్పేసి అని తెలియజేస్తూ ఉంది. ప్రభు అంటాడు ఇంకో, నేను పాపాత్ములనే పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను మాత్రం పిలవరాలేదు అంటా ఉన్నాడు. ఏంటి? పాపాత్ములను నేను పిలవడానికి వచ్చాను, నీతిమంతులను కాదు అంటాడు. ఎందుకంటే నీతిమంతులు ఖచ్చితంగా దేవుడు మెచ్చేటటువంటి వారు కాబట్టి దేవుని యొక్క ఉగ్రత వాళ్ళ మీదకి రాదు. నీతిమంతులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు అనేక మంది చేత వారి మెప్పును కోరుకొని అనేక మంది చేత వారి దీవెనలు పొందుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు దీవెనలు పొందుకునేటువంటి వారు ఎవరు? దేవుని యొక్క మెప్పును పొందుకునేటువంటి వారు ఎవరు? తప్పుడు పనులు చేసినటువంటి వారే. తప్పుడు పనులు చేసినటువంటి వారే మనుషుల యొక్క మెప్పును కోరుకోలేరు. తప్పుడు పనులు చేసినటువంటి వారే మనుషుల చేత సహాయాన్ని పొందుకోలేరు. తప్పుడు పనులు చేసినటువంటి వారే దేవుని చేత కూడా ఆశీర్వదించబడలేరు. ఎవరట? మనం ఇంకా కూడా పాపులమై ఉండగా నీచమైనటువంటి పనికి మళ్ళినటువంటి పనులు చేసినటువంటి ఈ మనుషుల కొరకు, ఎవరి కొరకు? నీతిమంతుల కొరకు కాదు, యథార్థవంతుల కొరకు కాదు ఆయన చనిపోయింది. తప్పుడు పనులు చేసినటువంటి వారందరి కొరకట ఆయన చనిపోయాడు అని బైబిల్ తెలియజేస్తా ఉంది. ఎందుకు? తప్పుడు పనులు చేసినటువంటి వారి అందరిపైన దేవుని యొక్క ఉగ్రత ఖచ్చితంగా ఉంటుంది. నీతిమంతుడు అయితే, నువ్వు మంచి వ్యక్తివి గనక అయితే ప్రభు అయిన యేసు క్రీస్తుతో నీకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకో తెలుసా? నువ్వు మంచివాడివే, నువ్వు దేవుని చేత ఖచ్చితంగా దీవించబడతావు. మరి దీవించబడినటువంటి వారు ఎవరు? శాపానికి దగ్గరగా ఉన్నటువంటి వారు ఎవరు? చేసినటువంటి తప్పుడు పనులకు చావుకు లేదా మరణానికి దగ్గరగా ఉన్నటువంటి వారు ఎవరో తెలుసా? దేవుడు లేడని బుద్ధిహీనులు ఎవరైతే ఉన్నారో, అసహ్యమైనటువంటి కార్యాలు ఎవరైతే చేస్తారో వారికి నెమ్మది ఉండదండి, వారికి సమాధానం ఉండదండి, వారికి ప్రశాంతత దొరకదండి. వాళ్ళు ఎంతటి కోటేశ్వరులైనా, కోరుకున్నటువంటి తిండి తినేటటువంటి వారైనా వారికి నెమ్మది దొరకదు, ప్రశాంతత దొరకదు, సుఖమైనటువంటి నిద్ర దొరకదు. అయితే ఎందుకు యేసు ప్రభు వారు ఇలాంటి నీచమైనటువంటి వారి కొరకు చనిపోయాడో తెలుసా? ఇలాంటి నీచమైనటువంటి వారిని ఒక సక్రమమైనటువంటి మార్గంలో నడిపించడం కొరకు. ఇలాంటి నీచమైనటువంటి వారిని బైబిల్లో తెలియజేస్తా ఉంది. తప్పుడు పనులు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నీ ప్రాణము పోయిన తరువాత భగభగ మండేటటువంటి అగ్నిగుండము ఉన్నదని, ఆ అగ్నిగుండంలో గనక నీ ఆత్మ పడిపోతే, నువ్వు ఆత్మ బలము పొందుకున్నావు కదా, నీ ఆత్మ బలము పొందుకునేటటువంటి నీ ఆత్మ తప్పుడు పనులు చేస్తూ తప్పుడు పనులు చేస్తూ నువ్వు చనిపోతే ఖచ్చితంగా నీ ఆత్మ నరకాగ్నిలోనికి వెళుతున్నదని, నీ ఆత్మ నరకాగ్నిలోనికి వెళ్లకుండా ఉండాలి అనే బైబిల్ ఏమంటుందో తెలుసా? పాపమునకు జీతము మరణము. ఏ వ్యక్తి అయితే తప్పుడు పనులు చేస్తాడో, ఏ వ్యక్తి అయితే పాపిష్టి పనులు చేస్తాడో, ఏ వ్యక్తి అయితే వ్యభిచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడో, ఏ వ్యక్తి అయితే తప్పుడు ఆలోచనలు కొనసాగిస్తూ ఉంటాడో, నీ తప్పుడు పనులకి, నీ వ్యభిచారపు పనులకు, నీలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటి నీ ఆలోచనలకు ప్రతిఫలమేందో తెలుసా?
పాపిష్టి పనులు చేస్తున్నావు కదా, నీ పాపిష్టి పనులకు దానికి జీతం ఏంటో తెలుసా? నీ మరణమే అని బైబిల్ తెలియజేస్తా ఉంది. అయితే ఎందుకు యేసు ప్రభు వారు ఇలాంటి తప్పుడు పనులటువంటి వారికి, ఇలాంటి నీచమైనటువంటి వారి కొరకు చనిపోయాడో తెలుసా? వాక్యాన్ని వింటున్న ప్రియ తల్లి, ప్రియ తండ్రి, తప్పుడు పనులు చేస్తున్నటువంటి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నువ్వు ఎవరివైనా నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. పాపిష్టి పనులు చేస్తున్నటువంటి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, వ్యభిచారానికి బానిసైపోయినటువంటి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, దొంగతనాలకు బానిసైపోయి, చెడు వ్యసనాలకు బానిసైపోయి, మద్యపానాలకు బానిసైపోయి, మత్తుకు బానిసైపోయినటువంటి నువ్వు, చెడిపోయినటువంటి నిన్ను, నీ కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని సిలువలో పెట్టేశాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. అయితే దేవుడు మన ఎడల, ఎవరి ఎడల? చెడిపోయినటువంటి వారి ఎడలండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుమని బైబిల్ తెలియజేస్తా ఉంది. దేని ద్వారాగా తప్పించబడడం కొరకు జాగ్రత్తగా వినాలి. తప్పుడు పనులు చేస్తున్నటువంటి వారందరికీ కూడా దేవుని ఉగ్రత ఉన్నది. దేవుని ఉగ్రతలో నుంచి తప్పించబడడం కొరకు, అనగా పాపానికి జీతము మరణం అని చెప్పేసి అని బైబిల్ తెలియజేస్తా ఉంది కదా. నీ తప్పుడు పనులకు జీతము నీ మరణము, నీ చావే. దేవుడు నిన్ను క్షమించాలంటే ఇక నీ చావే. అయితే నువ్వు చనిపోకుండగా, నీ పాపానికి నువ్వు చనిపోకుండగా, నీ నీచమైనటువంటి పనులకు నువ్వు చనిపోకుండగా, దేవుడట తప్పుడు పనులు చేసినటువంటి వారి ఎడల కనికరపడి, అయ్యో ఆ నరకంలో పడిపోతే, ఒక్కసారి నరకంలో పడిపోతే యుగ యుగాలు కూడా అదే నరకంలో కాలుతూ అదే మంటల చేత మొత్తుకుంటూ, అగ్ని ఆరదట, పురుగు చావదట. అనగా ఆ అగ్ని ఎప్పుడూ మండుతూనే ఉంటుంది, ఆ పురుగు ఎప్పుడు కూడా చావదట. దాని అర్థం తెలుసా? ఒక్కసారి గనక నువ్వు నరకంలోనికి వెళ్ళిపోతే ఆ నరకంలో నుంచి బయటపడడము అది అసంభవము, అసంభవం అని బైబిల్ తెలియజేస్తా ఉంది. అందుకనే ఆ నరక యాతనలో నువ్వు చేసినటువంటి పాపిష్టి పనులకు బదులుగా ఆ నరక యాతనలో పడిపోకుండా నీకు ప్రాణానికి తన ప్రాణాన్ని అడ్డుబండగా పెట్టేశాడండి. నువ్వు చేసినటువంటి నీ పాపిష్టి పనులు నీ మీద పగ తీర్చుకోకుండా ఉండాలి అని ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఖచ్చితంగా నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడతావు.